ఒక వర్షపు రాత్రి నాగలపల్లి గ్రామమీద గాలులు గట్టిగా విరుచుకుపడుతున్నాయి. ఆకాశంలో మేఘాలు గర్జిస్తూ అక్కడక్కడ మెరుపులు పడుతున్నాయి. గ్రామం చివర ఉన్న మాదాల చెరువు దగ్గర ఒక పాత గ్రామదేవత గుడి ఉంది. ఆ గుడి ఎప్పుడూ ఎర్రటి గుడ్డతో కప్పబడి ఉండేది. గుడి బయట పగలు రాత్రి 7 దీపాలు ఆరిపోకుండా వెలిగేవి. కాని ఆ రాత్రి మాత్రం ఒక విచిత్రం జరిగింది. మెరుపు మోగిన క్షణంలో గుడిలో వెలుగుతున్న దీపాలు ఒక్కసారిగా ఆరిపోయాయి. అటువైపుగా తిరిగి వస్తున్న వేటగాడు రామయ్య కళ్ల ముందే ఆ ఘటన జరిగింది. అతని గుండెలో భయం కలిగినా దీపాలు ఆరిపోవడం సహజమే కదా అని మనసులో అనుకున్నాడు. కాని అతను దగ్గరికి చేరగానే భయంకర దృశ్యం కనబడింది. గుడి ముందు రక్తపు చారల్లా ఎర్రగా తడిసిన నేల, అలాగే ఎవరో గట్టిగా అరచిన శబ్దం చెవుల్లో మారుమోగింది. చుట్టుపక్కల ఎవరూ లేకపోయినా ఆ అరుపు నేరుగా రామయ్య చెవిలో పడ్డట్టుంది. అతను ఒక్క అడుగు ముందుకు వేయగానే గుడిలోపల నుండి భీకరమైన గర్జన వచ్చింది. రామయ్య భయంతో వణికిపోయాడు. అతను వెనక్కి తిరిగి పరుగెత్తడానికి ప్రయత్నించగా చెరువు వైపు నుండి ఒక పొడవాటి నీడ అతన్ని వెంబడించింది. ఆ నీడ ఆకాశాన్ని తాకేంత పెద్దగా ఉంది. గాలి కేకలు వేసింది. చెట్ల కొమ్మలు ఒకదానితో ఒకటి ఢీకొన్నాయి. ఆ రాత్రి అతను ఇంటికి చేరుకోలేదు. మరుసటి రోజు గ్రామస్థులు చెరువు దగ్గర అతని పాదరక్షలు మాత్రమే కనిపించాయని గుసగుసలాడారు. రామయ్య కనిపించకపోవడం గ్రామమంతటా భయానక వాతావరణాన్ని సృష్టించింది. ప్రతి ఒక్కరూ గుసగుసలాడుకుంటూ ఒకే మాట అనుకున్నారు, దేవత కోపించింది అని కొందరు గుర్తు చేసుకున్నారు. ఆ గుడిలో దీపం ఆరిపోతే ఆ గ్రామానికి పెద్ద కష్టం వస్తుందని. చాలా ఏళ్ల క్రితం కూడా అలా జరిగి 2 కుటుంబాలు ఒక రాత్రికే అంతమైపోయాయని కథలు వినిపించాయి. గ్రామ పెద్ద వెంకట్రావు ఇలా అన్నాడు.
ఇక ఆలస్యం చేయకుండా అమ్మవారికి ప్రత్యేక పూజ చేయాలి. లేని పక్షంలో ఇంకా ఎవరెవరు ప్రాణాలు కోల్పోతారో చెప్పలేం.
పూజ కోసం కావాల్సిన ఏర్పాట్లు మొదలయ్యాయి. కాని ఒక సమస్య ఉంది. పూజ చేయడానికి ఎవ్వరూ రాత్రి గుడి దగ్గరికి వెళ్లడానికి సిద్ధం కాలేదు. ప్రతి ఒక్కరి హృదయంలో రామయ్య గల్లంతైన జ్ఞాపకం ఇంకా అలాగే ఉంది. అంతలో సీతమ్మ అనే ఒక వృద్ధురాలు ముందుకు వచ్చింది. ఆమె కళ్లలో భయం లేకపోయినా ఒక రహస్యమైన గంభీరత ఉంది. ఈ గుడి నాకు చిన్నప్పటి నుండి తెలుసు. నేను పూజ చేస్తాను. కాని గుడి లోపల ఎవ్వరూ చూడకూడదు. అక్కడ ఏం జరుగుతుందో గమనించే హక్కు ఎవరికీ లేదు అని చెప్పింది. ఆమె మాటలు విన్న వెంటనే గ్రామస్థులు మరింత గందరగోళానికి గురయ్యారు. ఎందుకింత రహస్యంగా మాట్లాడుతోంది? పూజ అంటే ఎవరైనా చూడొచ్చు కదా?
రాత్రి సమయానికి అందరూ చెరువు పక్కన చేరుకున్నారు. గాలి మళ్లీ బలంగా వీచింది. సీతమ్మ గుడి తలుపులు తెరచి లోపలికి వెళ్ళిపోయింది. అయితే తలుపులు మూసుకుపోయిన వెంటనే లోపల నుండి వచ్చిన అరుపు గ్రామమంతా వణికించింది. సీతమ్మ లోపలికి వెళ్లిన తర్వాత గుడి నుంచి ఏమీ వినిపించలేదు. గ్రామస్థులు బయట కంగారుగా ఎదురుచూస్తూ ఉన్నారు. ఆకస్మికంగా గడపపై పొడవాటి నీడ కదిలింది. ఆ నీడ మానవ ఆకారంలో ఉన్నా కళ్ళు మాత్రం ఎర్రగా మండుతున్నాయి. దీపం వెలుగులో ఆ నీడ మరింత భయంకరంగా కనబడింది. వెంకట్రావు ధైర్యం చేసి, సీతమ్మ, నువ్వేనా అని కేక వేశాడు. కాని లోపలి నుంచి బదులు రాలేదు. తలుపు ఒక్కసారిగా దెబ్బతిన్నట్టుగా కంపించింది. అదే సమయంలో ఒక స్త్రీ స్వరం గట్టిగా వినిపించింది. గ్రామస్థులు ఒక్కసారిగా పరుగులు తీశారు. ఎవ్వరూ వెనక్కి తిరిగి చూడటానికి కూడా ధైర్యం చేయలేదు. మరుసటి ఉదయం గుడి తలుపు తెరిచి చూసేసరికి లోపల సీతమ్మ కనిపించలేదు. కాని ఇంతలో వెంకట్రావుకి ఒక సంఘటన జ్ఞాపకం వచ్చింది. అతని నాన్నగారు ఎప్పుడో చెప్పిన మాటలు గుర్తొచ్చాయి.
ఏ రోజైతే గుడిలో దీపాలు ఆరిపోయి చీకటితో నిండిపోతుందో, అలాగే గ్రామంలో ఎన్నడూ చూడని వింత సంఘటనలు జరుగుతాయో అప్పుడు నువ్వు అర్థం చేసుకోవాలి, ఆమె తిరిగి వెళ్లే సమయం వచ్చింది అని.
వెంకట్రావు ఆలోచనలో మునిగిపోయాడు. గ్రామ పెద్దలు సమావేశం అయ్యారు. కాని అతను ప్రజలకు అసలు నిజాన్ని దాచిపెట్టి, మనం ఆ దేవతకు బలిని అర్పిద్దాం, అప్పుడే ఆ తల్లి శాంతిస్తుంది అని పలికాడు. ఆ మాటలు విన్న ప్రజలు విస్తుపోయి, బలి అంటే ఏమిటి? ఎవరి ప్రాణాన్ని బలివ్వాలి అని అయోమయంగా ఒకరినొకరు చూసుకున్నారు. ఆ రాత్రి వెంకట్రావుకి కలలో ఒక భయంకర దృశ్యం కనిపించింది. అతను చెరువు ఒడ్డున నిలబడగా నీటిలోపల నుండి ఒక స్త్రీ రూపం బయటకు వచ్చింది. ఆమె కళ్లలో ఆగ్రహం, చేతిలో కత్తి.
లింగయ్య ఇచ్చిన మాటకు సమయం ఆసన్నమైంది. నాకు ఇచ్చిన వాగ్దానం విస్మరించారు
అంటూ గట్టిగా అరిచింది. వెంకట్రావు లేచేసరికి చెమటలతో తడిసిపోయాడు. ఆ కల నిజమని అతను నమ్మక తప్పలేదు. తర్వాతి రోజు గ్రామం మొత్తం చెరువు దగ్గర చేరింది. గాలి గట్టిగా వీచింది. చెరువు నీరు ఉప్పొంగింది. అప్పుడే ఒక అమ్మాయి ఒక్కసారిగా నీటిలోకి లాగబడింది. ఎవరో ఆమెను చెరువులోకి తీసుకుని వెళ్తున్నట్టుగా. కాని అక్కడ ప్రజలకు ఎవరూ కనిపించడం లేదు. ప్రజలు కేకలు వేస్తూ పరుగులు తీశారు. కాని ఆ చిన్నారి శరీరం ఎక్కడా కనిపించలేదు. అందరూ భయంతో వణికిపోయారు.
ఆ ఘటన తర్వాత గ్రామం మొత్తానికి ఒక విచిత్ర నిశ్శబ్దం వ్యాపించింది. ఎవరూ గుడి దగ్గరికి వెళ్లేందుకు సాహసం చేయలేదు. వెంకట్రావు ఆందోళనతో పూజారిని పిలిపించాడు. పూజారి రహస్యంగా అన్నాడు.
మీ నాన్నగారు నీకు అసలు నిజం చెప్పలేదు. దానికి కారణం మీ వంశం ఇక్కడితో ఆగిపోకూడదనే దురాశతో నీ అబ్బాయి లింగయ్యను చిన్నతనంలోనే ఈ ఊరికి దూరంగా పంపించారు.
అప్పుడు వెంకట్రావు, నా అబ్బాయికి దీనికి సంబంధం ఏమిటి అని అడిగాడు.
కొన్ని దశాబ్దాల క్రితం మీ పూర్వీకుడైన లింగయ్య తను ఇచ్చిన మాట కోసం తిరిగి నీ కొడుకుగా జన్మించాడు. నీకు తెలియకుండానే అతనికి లింగయ్య అని పేరు పెట్టావు. ఇది విధి, దీన్ని ఎవరూ మార్చలేరు. ఆ కాలంలో శౌర్యవంతులైన మీ ముత్తాతగారు లింగయ్య ఒకరోజు అడవిలో ఒక స్త్రీని చూసి ఆమెపై మనసుపడి తనని ఈ గ్రామానికి తీసుకువచ్చారు. కాని ఆమె లింగయ్య దగ్గర ఒక మాట తీసుకుంది. నేను తిరిగి నా అడవికి వెళ్లే సమయం వచ్చినప్పుడు నువ్వు కూడా నా వెంటే రావాలి అని. ఆమె మరెవరో కాదు, ఇప్పుడు మనం పూజిస్తున్న ఈ గ్రామదేవత.
ఆ మాటలు విన్న వెంకట్రావుకు నోటి వెంట మాట రాలేదు. అప్పుడు పూజారి ఇలా అన్నాడు.
ఇప్పటి వరకు చెప్పింది మీ నాన్నగారికి తెలిసిన కథ మాత్రమే. అసలు కథ నమ్మశక్యం కాని నిజాలతో నిండి ఉంది.
ఇంతటితో ఈ స్టోరీ ముగుస్తుంది. ఈ స్టోరీ మీకు నచ్చుతుంది అని ఆశిస్తున్నాము. ధన్యవాదములు.